నల్గొండ జిల్లా మిర్యాలగూడ పట్టణ శివార్లో మొహ్మద్ నజిమా బేగం విలేకరుల సమావేశం ఏర్పాటు చేసి మాట్లాడుతూ సర్వే నెంబర్ ఏడు వందల అరవై తొమ్మిదిలో గల భూమిని కబ్జా చేశారని, తమ భూమిని తమకు ఇప్పించాలని, తమ తాతల తల్లిదండ్రుల నుంచి ఈ భూమి తమకు వస్తుందని, తమ భూమి కబ్జా చేసి తమని తీవ్ర ఇబ్బందులకు మనోవేదనకు గురి చేస్తున్నారని, తమ యందు దయ ఉంచి ప్రభుత్వ అధికారులు తమ భూమిని తమకు ఇప్పించగలరని మనవి చేస్తున్నామన్నారు. తమకు ఈ భూమి మాత్రమే ఆధారమని తెలిపారు.
ఎంత మొత్తం ఎంత ఎన్ని ఉంటుంది?
మనకి అరెకరం
ఓ దేవుడు, అరెకరం అంటే మామూలు మాట అయ్యా.
ఇల్లు అరెకరం అది కూడా ఉంది.
ఉమ్, ఇప్పుడు అది కూడా ఉంది సరే.
వీళ్ళు ఏం చేసేది తెలుసా, దీన్ని వీళ్ళ డాక్యుమెంట్లో డొంకబాట, నా డాక్యుమెంట్ కూడా డొంకబాటే.
ఉమ్,
డొంకబాట అంటే నడిచే బాట.
అవును.
ఇన్ని ఫీట్లు కావాలని చేసి అధికారులను మెయింటెనెన్స్ చేసి డబ్బులు చేసి ఆ ఎకరాన్ని కూర్చోబెట్టించినాం.
నీ ఇష్టం అది, నీకు
ఇప్పుడు ఏం చేసి
అందరికీ చెప్పిండు.
ఇప్పుడు సరే ఇప్పుడు అయిపోద్ది కానా, ఈ డొంకబాట ఎందుకు పెట్టుకున్నారు నేను
ఈ అద్దు ఈడు దాకానా?
అన్న నాకు తెలియదు.
ఆహా. మీ సర్వే సంబంధించి
కాదు కాదు అన్న.
నైట్ చేసిన
పప్పు బాయ్.
ఇప్పుడు మన ఇల్లు చూపించిన నా ల్యాండ్ రండి.
మీ హద్దులు చూపియండి, మీ హద్దులోనే
నా అనా
ఈ ఇది ఒక్కసారి చూపించన్నా. ఇది ఇది అద్దే కదా?
ఇది కాదు అసలు హద్దు, ఈడ వస్తుంది మన హద్దు, రా చూపిస్తా.
ఆ.
ఈయనకి ఇదే హద్దు, ఈయనకి వేసుకున్నది కానీ ఆయన హద్దు అక్కడ.
నీకు అది అది.
ఇవన్నీ అది కాదు, ఈ భూమి కూడా వీందే, ఈడ కట్టుకోకుండా ఇటు జరిగి కట్టుకుండు, అర్థమైందా? ఈడు ఇటు కట్టుకోకుండా ఇటు జరిగి కట్టి నీకు కావాలంటే ఇది రెండు
పెట్టండి అబ్బాయి.
ఇది ఈ నుంచి అవతల వాంది, ఈ నుంచి నూట యాభై వాంది, ఆ నుంచి వంద మనది. ఇది ఈతలేమో వేరే వాళ్ళది. ఈ నుంచి అట్లా రెండు ఎకరాల ముప్పై ఎనిమిది గుంటలు, ముప్పై చిల్లర వస్తుంది. అక్కడ రాయి ఉంటుంది, ఇక్కడ పెట్టాను. కాకపోతే ఇది వస్తుంది మనకి. మనకు నా ఇది కూడా మనదే, అంటే నాది కాదు ఇది, ఇది బాగా నా
बच्चे परेशान कर रहे हैं साले को।
अरे अब्बा गरीब आदमी बोले मैं नहीं भाईजान, मैं काउंसलर को बुला को मैं बात कराता हूँ, टेंशन न बोले आप क्या बोले तो आज मैं बात कराता हूँ, मैं बात कराता हूँ। अरे उसको मोइस को बुलाओ रे पठे। ए मुजबो है ना रे।
అందరికీ నమస్కారం. నా పేరు డాక్టర్ నగారా రమేష్. నేను ల్యాండ్ సర్వేయర్ని. నేను మిర్యాలగూడ టౌను, నల్గొండ జిల్లా మిర్యాలగూడ టౌను, మిర్యాలగూడ శివారులోని survey number seven sixty nine మీదకి సర్వే చేయడానికి రావడం జరిగింది. ఇక్కడ చూస్తే as per village map and టీపన్ ప్రకారం సర్వే నెంబర్ సెవెన్ సిక్స్టీ నైన్లో eight acre thirty six guntas as per రికార్డ్గా ఉన్నది సేత్వార్లో కానీ అండ్ మన యొక్క టిపాన్ ప్రకారం. సో ఇది యాక్చువల్గా వీళ్ళ బౌండరీ స్టోన్స్ ఆల్రెడీ అంతకు ముందు గవర్నమెంట్ సర్వే కూడా జరగడం జరిగింది. అండ్ వాటి బౌండరీ స్టోన్స్ ని ఫిక్స్ చేసుకొని చేస్తే సెవెన్ సిక్స్టీ నైన్ లో బరాబర్గా ఎయిట్ ఎకర్ థర్టీ సిక్స్ అనేది ఫిజికల్ గా కూడా పొజిషన్ ఉన్నది. సో ఇందులో జరిగింది ఏంటంటే ఇక్కడ సమ్ ఏరియాస్ వాళ్ళు కొంత ప్రీకాస్ట్ చేసుకోవడం జరిగింది. సో అందులో ఒకటి లేఅవుట్ కూడా వేయడం జరిగింది. ఆ లేఅవుట్ ఏరియా కానీ ప్రీకాస్టెడ్ ఏరియా కానీ అండ్ ఇందులో నుంచి ఒక న్యాచురల్ నాలా అనేది కూడా చిన్న పిల్ల కాలువ అనేది కూడా వెళ్ళడం జరిగింది యాజ్ పర్ విలేజ్ మ్యాప్ ప్రకారం. సో అదనేది మొత్తం కలిపి కూడా ఎక్స్టెండ్ ఎక్కడ కూడా సపరేట్ కాకుండా సెవెన్ సెవెన్ సిక్స్టీ నైన్లో ఎయిట్ థర్టీ సిక్స్ ఏ ఉన్నది. అండ్ ఇందులో ఎలాంటి కూడా మ్యాప్ ప్రకారం రోడ్డు కానీ నక్ష బాట కానీ లేదన్నమాట. కానీ వీళ్ళు అంతకు ముందు నుంచి ఎప్పటి నుంచో వాడుతున్న ఈ గ్రామ దారి ఏదైతే ఉందో ఈ చిన్న అంటే నెక్స్ట్ విలేజెస్ డొంక బాట అనేది ఇక్కడ నుంచి ఎప్పటి నుంచో వెళ్తుంది.
డొంకపాట.
సో బేసిక్ గా చూస్తే డొంక బాట అనేది మనం ఎక్కడ చూసినా కూడా సిక్స్టీన్ ఫీట్ మాక్సిమం అయితే ట్వంటీ ఫీట్ ఉంటుంది యాజ్ పర్ ప్రకారం. అదే కాలినడక కాలినడకన బాట ఉంటే మనకి ఎనిమిది ఫీట్లు ఉంటుంది. కానీ ఇక్కడ ఇది ఉన్న ఫిజికల్ పొజిషన్ లో మాత్రం ఇది యాక్చువల్ గా ఫార్టీ ఫీట్ అనేది రోడ్ అనేది సమ్ అన్ఈక్వల్ షేప్లలో రోడ్ ఫామ్ అయింది అనమాట. అంటే వాళ్ళు వదిలేసి ఇక్కడ రోడ్ లో ప్రీకాస్ట్ రోడ్ వదిలేసి ప్రీకాస్ట్ చేసుకోవడం జరిగింది. ఇలా చూసుకుంటే టోటల్ గా ఈ survey number eight thirty six లో టోటల్ గా కూడా థర్టీ థర్టీ గుంటాస్ వరకు రోడ్కే అలొకేషన్ అనేది జరిగింది. అంటే రోడ్ కబ్జా ఏరియా అనేది థర్టీ గుంటాస్ ఉంటే ల్యాండ్ మిగిలిన ల్యాండ్ వరకు అయితే సో ఇక్కడ చూస్తున్న దాని ప్రకారం ఇక్కడ వెనకాల ఉన్న ప్రీకాస్ట్ ఏదైతే కనిపిస్తుందో అందులో one acre two guntas physical position ఉన్నది. దాని వెనకాల ఇంకొక సేమ్ చిన్న పిల్ల కాలువ ఉన్నా కూడా దానికి ఒక పది గుంటల వరకు ల్యాండ్ ని నైన్ పాయింట్ సిక్స్ గుంటాస్ వరకు ల్యాండ్ ని వదిలేయడం జరిగింది. అండ్ దాని తర్వాత మళ్ళా వెనకాల ఇంకొక ప్రీకాస్ట్ అనేది చేయడం జరిగింది. అది one acre nineteen point six guntas అంటే almost one and half acre వరకు కూడా పొజిషన్ ఉన్నది ప్రీకాస్ట్. దాని తర్వాత చూసుకుంటే అక్కడ బ్యాలెన్స్ బ్యాలెన్స్ ఏరియా ఏదైతే ఉందో అక్కడ ఒక two acre thirty eight point nine guntas అంటే ఆల్మోస్ట్ త్రీ ఎకర్స్ కి నియర్ బై ఏరియాలో ఫిజికల్ గా పొజిషన్ ఉన్నది. అండ్ ఓపెన్ గానే ఉన్నది, కొన్ని లేఅవుట్లు వేయడం జరిగింది. అండ్ దీని తర్వాత ఈ ల్యాండ్ కి లే ఏదైతే సౌత్ ఫేసింగ్ ఉందో సౌత్ ఫేసింగ్ లో కూడా అక్కడ ఒక టూ ఎకర్ టెన్ గుంటాస్ కి ఓపెన్ ల్యాండ్ ఉండి దాని తర్వాత ఒక ఫోర్ గుంటాస్ లో హౌస్ కన్స్ట్రక్షన్ ఉన్నది. అండ్ ఇంకొక ఫోర్ గుంటాస్ లో ప్రీకాస్ట్ చేసుకున్నారు. అండ్ రెండు చోట్ల టూ గుంటాస్ వరకు ఒక రోడ్ అనేది ఫామ్ అయింది అనమాట. సో ఇది అంతా కూడా ఫిజికల్ గా ఇక్కడ ఉన్న పొజిషన్. కానీ వీళ్ళకి ఏంటంటే ఎక్కడ కూడా రోడ్ అనేది ఇంటర్నల్ గాను అండ్ మ్యాప్ లోను కూడా లేకపోవడం వల్ల వీళ్ళు ఇంటర్నల్ గా వీళ్ళ కోసం వీళ్ళు తయారు చేసుకున్న రోడ్లని ఏరియా వదిలేసుకోవడం జరిగింది. నిజానికి ఇదంతా కన్సిడర్ చేస్తే as per village map and టీపాన్ ప్రకారం, సేత్వార్ ప్రకారం, రికార్డ్ ప్రకారం కూడా ఎక్స్టెండ్ పొజిషన్ మీద ఉన్నది. కానీ వీళ్ళ యొక్క పార్టీషన్స్ అనేది సరిగా లేకపోవడం వల్ల వీళ్ళకి కొంచెం అవగాహన లేకపోవడమో లేదంటే డిస్ప్యూట్స్ అనేది స్టా అంటే క్లారిటీ లేకపోవడం వల్ల వీళ్ళకి డిస్ప్యూట్ అనేది స్టార్ట్ అవుతుంది. సో నేను చేసిన సర్వేలలో వీళ్ళకు అన్ని రకాల మ్యాప్ ని ప్రొవైడ్ చేయడం జరిగింది. ఎక్కడెక్కడ ల్యాండ్స్ ఉన్నాయి, ఎక్కడెక్కడ పొజిషన్స్ ఉన్నాయి, ఎవరికి ఎంత ఉన్నది అనేది క్లియర్ గా with all dimensions, with all detailed estimation తోటి అండ్ ఏరియా స్టేట్మెంట్ తోటి ఇవ్వడం జరిగింది. సో దీన్ని మీరు బేస్ చేసుకొని ఎక్కడికైనా వెళ్ళి కూడా ప్రూవ్ చేసుకోవచ్చు. అండ్ ఫర్దర్ గా వీళ్ళకి ఏమైనా ఉంటే పార్టీషన్స్ అనుకుంటే యాజ్ పర్ గా వీళ్ళు నాకు చెప్పిన దాని ప్రకారం ఎయిట్ ఎకర్ థర్టీ సిక్స్ గుంటాస్ కి సబ్ డివిజన్స్ కావాలంటే నేను వీళ్ళకి సబ్ డివిజన్స్ ని కూడా వీళ్ళు త్రీ పార్ట్స్ గా ఉండేటప్పుడు రికార్డులో, సో ఆ త్రీ పార్ట్స్ గా కూడా ఇక్కడ డివిజన్ ని చేయడం పెట్టడం జరిగింది. సో ఈ దీని ప్రకారం కూడా ఫిజికల్ గా పెట్టమని వీళ్ళు రిక్వెస్ట్ చేయడం జరిగింది. సో దాని ప్రకారం ఏదైనా ఉంటే మనం పెట్టడానికి కూడా అంగీకరించడం జరిగింది. సో ఇంకేమైనా డీటెయిల్స్ కావాలనుకుంటే వీళ్ళకి ఇచ్చిన పేపర్స్ ఉన్నాయి, వీళ్ళ దాంట్లో చెక్ చేసుకోవచ్చు. అండ్ ఫర్దర్ గా ఇంకేమైనా ఉంటే డీటెయిల్డ్ గా వీళ్ళకి ఇచ్చిన మ్యాప్స్లలో అన్ని విత్ కోఆర్డినేట్స్ తోటి గూగుల్ సిస్టమ్ తోటి కూడా పెట్టడం జరిగింది. వీటన్నిటికి సంబంధించిన అన్ని డాక్యుమెంట్స్ అన్ని కూడా వీళ్ళ యొక్క ల్యాండ్ లార్డ్స్ కి ఇవ్వడం జరిగింది. సో మిగతాది ఏమన్నా ఉంటే డౌట్ ఉంటే నన్ను కూడా ఎప్పుడైనా అప్రోచ్ అవ్వచ్చు. నేను దీనికి సంబంధించిన పూర్తి వివరాలు అండ్ డీటెయిల్స్ కూడా ఇచ్చి మీకు క్లారిఫికేషన్ ఇవ్వడానికి కూడా సిద్ధంగా ఉన్నానని తెలియజేసుకుంటున్నాను.
తాత భూమి మా నాన్నకు వచ్చింది. మా నాన్న భూమితోటి మేము చాలా పది పన్నెండు సంవత్సరాల నుంచి కొట్లాడినాం. కొట్లాడితే కూడా కుదరలేదు. కుదరకుంటే నా పేరు మీద చేపించుకున్నా. చేపించుకుంటే నాకు కూడా అట్నే చాలా సతాయిస్తుండు రవి. రవి, నరసింహ, కోటి ముగ్గురు కలిసి దారుణంగా మా మీదికి నాకు నా పిల్లలకు బెదిరిస్తుండు. చంపుతా అని కొడతా అని మాకు బెదిరిస్తుండ్రు వాళ్ళు ముగ్గురు కలిసి. మాకు రానియట్లేరు భూమి మీదికి, వెంచర్ కట్టుకుంటామని మాకు బతిలాడిండు, కాళ్ళు పట్టుకుండు, చేతులు పట్టుకుండు, బతిలాడిండు. సరే అని మీ భూమి మీకు ఇస్తా అని చెప్పిండు.
మీది మీకు ఇస్తా అని చెప్పి అన్నారు.
చెప్పి మాకు బతిలాడిండు. బతిలాడితే సరే అని ఒప్పుకున్నాం. మాకు తెలియక తెలియక ఒప్పుకున్నందుకు తెలివితోటి మాకు జరిపిండు. ఇక వెంచర్ కట్టుకొని మాకు లేదు అని మాకు పక్కకి తొలగిస్తుండు.
వెంచర్ కట్టుకుని మీ భూమి లేదు అని చెప్పి అంటారు.
కానీ మా భూమి మాకు కావాలి, దయచేసి ఎంఆర్ఓ కానీ సబ్ కలెక్టర్ కానీ సీఎం కానీ ప్రజలు కానీ మీకు అందరికీ దండం పెడుతున్నాను, మా భూమి మాకు వచ్చేటట్టు చేయండి.
మేము చే-
ఇది సర్వే నంబర్ ఏడు వందల అరవై తొమ్మిది, మిర్యాలగూడ మిర్యాలగూడ శివార్ భూమి. ఇది ఎనిమిది ఎకరాల ముప్పై ఆరు గుంటల పట్టా భూమి ఉన్నది. కావున వీళ్ళు వాస్తవంగా ఇప్పుడు చెప్పిన సర్వే ప్రకారం సబ్ డివిజన్ ఆనాడు జరిగింది. కాకపోతే ఆనాడు జరిగిన పెద్దల సమక్షంలో వాళ్ళు మరణానంతరం వీళ్ళు ఉన్న పిల్లలకి ఎవరికి తెలియక, వీళ్ళు దా భూమి మీద అవగాహన లేక వీళ్ళంతా తలా ఇంత తలా ఇంత చేసుకోవడం జరుగుతుంది. తలా ఇంత చేసుకోవడం జరిగింది. కాబోతున్న నువ్వింత నేనింత అని అధికారులకు కొంత మటుకు ముట్ట చెప్పి ఉన్న పట్టేదాలని ఒక దొంగలు ఒక లంగలుగా చిత్రీకరించి ఈ విధంగా చేసి పట్టేదాలను చాలా అవమానం చేసి వాళ్ళని కనీసం కన్నీటి వేడుకలతో ఏడిపిస్తారు వీళ్ళు. కాబట్టి ఈనాడు మన ఉన్న సర్వేర్ గారితో రమేష్ గారు ఉండి మా మా ద్వారా సబ్ డివిజన్ చేయమని కోరినాము. ఆయన మాకు అనుకున్నట్టుగా అనుకూలంగా చేసిండు. ఒకవేళ ఏమైనా ఇలా ఏమైనా అవకతవకలు ఉంటే ఉన్నత స్థాయి అధికారుల మీద కూర్చొని ఇదే మీడియా ముందర కూర్చొని మాట్లాడి ఎవరి దాన్ని భాగాలు చేసుకుందాం. ఇలా ఎటువంటి ఇల్లు అది ఏమంటారు తప్పు లేదు, ఏం లేదు, లీగల్గా మేము చేసుకున్నాం.
మా ల్యాండ్ మా.
మా పొలం మాది మా
మా ల్యాండ్ ఉంది కాబట్టి మా ల్యాండ్ మేము సరి చేసుకుంటున్నాం.
పట్టకాయలు.
మాకు ఉన్నాయి డాక్యుమెంట్స్ ఉన్నాయి, పట్టఖాతాలు ఉన్నాయి, అన్నీ ఉన్నాయి. ఓకే.
కావాలంటే.